ఎవరైనా సరే సిద్ధాంతాలు, సత్య సిద్ధాంతాల్లో లేరనుకోండి, దేవుణ్ణి మాత్రమే నమ్ముకున్నారు, భక్తిలో మాత్రమే ఎదిగారు. వారికి సత్యం అంటే తెలీదు, సత్య పునాది అంటే తెలీదు, సత్య సిద్ధాంతం అంటే తెలీదు. కానీ క్రీస్తును అంగీకరించారు, క్రీస్తు ప్రేమలో ఎదుగుతున్నారు, భక్తిలో ఉన్నారంతే. పరలోకం వస్తారా రారా? పరలోకం వస్తారా రారా? వస్తారు కదా ఖచ్చితంగా. నాయందు విశ్వాసం ఉంచిన వాడు నశింపక నిత్య జీవం పొందుతాడు. నువ్వు పరలోకానికి రావడానికి ఏ సత్య సిద్ధాంతం కానీ ఏ సత్య పునాది కానీ నీకుందా లేదా అని దేవుడేం నిర్ణయించి అడగడు. పరలోకానికి నీవు రావడానికి క్రీస్తే మార్గం. క్రీస్తును పట్టుకున్నావు అంటే పరలోకానికి నువ్వు రావడానికి ఏ విషయం నిన్ను దేవుడు లెక్కడగడు. కానీ సత్య పునాది, సత్య సిద్ధాంతము ఉంది చూసారు, అది పరలోకంలో నీ అంతస్తును నిర్ణయించడానికి, నీ స్థాయి నిర్ణయించడానికి మాత్రమే. అర్థమవుతుందా? మీరే చెప్పండి, పాత నిబంధన కాలంలో ఉన్న భక్తులకి ఏ సత్య సిద్ధాంతం గురించి, ఏ బోధన గురించి, ఏ పునాదిని గూర్చి, ఏ సిద్ధాంతాలను గూర్చిన ప్రస్తావన ఉందో నాకు చెప్పండి. పాత నిబంధన కాలంలో ఉన్న భక్తులు మనలాగా వారిది తప్పుడు బోధ, వీరిది తప్పుడు బోధ, అది దుర్బోధ, ఇది దుర్బోధ అంటూ ఎవరిని విమర్శిస్తూ దూషిస్తూ ఏం బతకలేదే. సిద్ధాంతం నీకు పరలోకం ఇవ్వడం కాదు, సిద్ధాంతం పరలోకంలో నీకు ఉన్నతమైన స్థాయిలో ఉండే యోగ్యత, భాగ్యం ఇస్తుంది. ఎందుకంటే అది పునాది కాబట్టి. పునాది మీద మనల్ని మనం కట్టుకోవాలి. నేను సిద్ధాంతం అంటే పునాది బోధ వద్దు అని కాదు నేను చెప్పేది. పునాది బోధ చాలా ఇంపార్టెంట్ అనే ప్రతిసారి బోధిస్తాను నేను. దాన్ని ఇంకొంచెం అర్థమయ్యేటట్టు చెప్తున్నాను ఏమిటంటే, ఒక వ్యక్తికి ఒకవేళ పునాది లేకపోయినా సరే అతను క్రీస్తు అనే బండ మీద నిలబడి పరలోకం వచ్చేస్తాడు. ఆమేన్. కానీ పరలోకంలో ఉన్నతమైన మహిమలో మాత్రం ఉండడు. ఓ మూలనే ఉండాలి, ఒక మూలనే ఉండాలి. కొన్ని వచనాలు నేను మీ ముందు చదువుతాను, చూడండి ఒకసారి మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి. కొరింథీ పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనం, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసు క్రీస్తే.